సినిమా నటుడు కమెడియన్ ఆలీ ఒక రకంగా గతంలో మొన్నటి వరకు ఒక రకంగా వైసీపీలో ఉన్నారు. వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకు ఒక కీలక పదవిని కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఆయన సైలెంట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే సోషల్ మీడియా వైరల్ అవుతున్న సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ఫోటోవే వల్లభనేని వంశీని కలవడం ఆలీ. ఆ తర్వాత ఇప్పుడు ఏం జరగబోతోంది అనేది కొంతకాలంగా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాలకి దూరంగా ఉన్నారు నటుడు అలీ. సినిమాల్లో బిజీగా ఉంటూ ముందుకు సాగుతున్నారు. మళ్ళీ ఎలక్షన్ సమయానికి కానీ ఆయన పొలిటికల్ రీఎంట్రీపై క్లారిటీ వచ్చే అవకాశం లేదు అని అనుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా వైసీపీ నేత అలాగే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఆలీ కలిశారు. ఆయన పొలిటికల్ రీఎంట్రీపై దీంతో కొన్ని ఊహాగానాలు అయితే మొదలైనవి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆలీ వైసీపీలో చేరారు. అప్పట్లో ఆ ఎన్నికల తరపున పార్టీ తరపున అప్పట్లో ఎన్నికలకి సపోర్ట్ కూడా చేశారు, ప్రచారం కూడా చేశారు. కాకపోతే ఆయన టికెట్ అయితే దక్కలేదు, టికెట్ కూడా ఆశించారు అనేది వైసీపీ అభ్యర్థులకు మద్దతుగా మాత్రం ప్రచారం చేశారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలీకి ఎమ్మెల్సీ లేదంటే రాజ్యసభలో ఏదో పదవి వస్తుందనే ఒక ప్రచారం అయితే జరిగింది. ఎందుకంటే పైగా మైనార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ రెండూ దక్కలేదు. చివరికి ఆయనకి ఎలక్ట్రానిక్ మీడియా గౌరవ సలహాదారు పదవి అయితే ఇచ్చారు. అదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అలీ వైసీపీ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. అయితే ఆ ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయాన్ని అయితే మూటగట్టుకుంది. ఆ తర్వాత తనకు రాజకీయ పార్టీతో సంబంధం లేదు అన్నట్టుగా అలీకి ప్రకటించేశారు. కాస్త గ్యాప్ తర్వాత ఆయన మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతున్నారు. తాజాగా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కలిశారు. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వంశీని ఆలీ సాల్వాతో సత్కరిస్తున్నట్లు ఈ ఫోటో కనిపిస్తుంది. ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ మాత్రమే అంటున్నారు. రాజకీయాలకు వైసీపీకి సంబంధం లేదు అని కొంతమంది చెప్తున్నారు. పైగా వంశీ కూడా సినిమా పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి కాబట్టి వారి సమావేశం కేవలం వ్యక్తిగత అనుబంధానికి ప్రతిబింబం మాత్రమే అంటున్నారు. ఏది ఏమైనా కొన్ని రోజులు అయితే అసలు విషయం బయటపడుతుంది.